అనకాపల్లి జిల్లా నర్సీపట్నం పినారిపాలెంలో వైభవంగా శ్రీ సీతారాముల తీర్థ మహోత్సవం. ముఖ్య అతిథిగా పాల్గొన్న టీడీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి చింతకాయల విజయ్. నర్సీపట్నం మున్సిపాలిటీ పరిధిలోని పినారిపాలెం ఒకటో వార్డులో టిడిపి పట్టణ ప్రధాన కార్యదర్శి లాలం మురళీకృష్ణ ఆధ్వర్యంలో శ్రీ సీతారాముల తీర్థ మహోత్సవం గురువారం అత్యంత వైభవంగా జరిగింది. ఈ వేడుకల్లో తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి చింతకాయల విజయ్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ముందుగా విజయ్ సీతారాముల స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా విజయ్ మాట్లాడుతూ, పినారిపాలెం యువత ఎంఎస్ ఈవెంట్స్ సహకారంతో ఈ ఉత్సవాలను ఇంత ఘనంగా నిర్వహించడం అభినందనీయమని కొనియాడారు. యువత సంప్రదాయాలను కాపాడాలి, మన సంస్కృతి, సంప్రదాయాలను భావితరాలకు అందించే బాధ్యత యువతపైనే ఉందని పేర్కొన్నారు. పద్దెనిమిది ఏళ్ల నుండి ముప్పై ఐదు ఏళ్లలోపు యువత ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొని మన సనాతన ధర్మాన్ని కాపాడాలని పిలుపునిచ్చారు. కూటమి ప్రభుత్వం హయాంలో నర్సీపట్నం నియోజకవర్గాన్ని ఆధ్యాత్మికంగా, పర్యాటకంగా అభివృద్ధి చేస్తున్నామని ఆయన తెలిపారు. పెద్ద చెరువు వద్ద నూట ఎనిమిది అడుగుల పార్వతీ పరమేశ్వరుల విగ్రహం త్వరలోనే ఏర్పాటు కాబోతోందని, ఇది ఈ ప్రాంతానికే తలమానికంగా నిలుస్తుందని ఆశాభావం వ్యక్తం చేశారు. రానున్న రోజుల్లో సంక్రాంతి వేడుకలను కూడా అంతర్జాతీయ స్థాయి సింగర్స్, మ్యూజిక్ డైరెక్టర్లతో ఘనంగా నిర్వహించనున్నట్లు వెల్లడించారు. ఈ కార్యక్రమంలో Ravanapalli reservoir chairman Ruttala Rajeswararao, ward కౌన్సిలర్లు, పినారిపాలెం యూత్, స్థానిక నాయకులు, కార్యకర్తలు, పినారిపాలెం యువత మరియు పెద్ద సంఖ్యలో భక్తులు.
సీతారాముల వారి దయ వల్ల ఈ తీర్థం ప్రతి సంవత్సరం కూడా ఆశీర్వాదం ఏంటంటే, నేను ఎక్కడున్నా కూడా ఈ రోజు కోఇన్సిడెన్స్ ఊర్లో ఉంటూ ఉంటాను. ఎప్పుడు మురళి పిలిచినప్పుడు, ఆహ్వానించినప్పుడు సొంత వార్డు, ఎంతో మంది కుటుంబ సభ్యులు ఉన్నారు. అందుకే ఇక్కడికి రావడం అనేది నాకు చాలా సంతోషకరంగా అనిపిస్తుంది. ఈరోజు ఈ తీర్థానికి వచ్చిన వెంటనే ఆ సీతారాములు గుళ్ళోకి వెళ్ళి దర్శనం చేసుకున్నప్పుడు ఆ పాజిటివ్నెస్ అంటారు. కాబట్టి ఈరోజు ఈ ప్రోగ్రామ్ ని పేనార్పాలెం యూత్ మొత్తం కూడా చూసుకుని మేము వెనకాల పడిపోతారు. ప్రోగ్రామ్ ని ఎంఎస్ ఈవెంట్స్ పెట్టి పేనార్పాలెం యూత్ అంతా ఆ ఈవెంట్స్ ద్వారా ఈ ప్రోగ్రామ్ ని విధంగా భారీ ఎత్తున జరిపించడం అనేది తీర్థం చాలా సంతోషకరమైన విషయం. అయితే ఈ సందర్భంగా ఏంటంటే పినారిపాలెం యూత్ లోని నెక్స్ట్ జనరేషన్ కూడా ఈ బాధ్యత భుజస్కంధాల మీద వేసుకొని ముందుకు తీసుకెళ్ళాలి. తీసుకెళ్లి ప్రతి తీర్థాన్ని కూడా ఈ విధంగానే జరుపుకొని అట్టహాసంగా జాతరలా జరుపుకొని అన్ని విధాలుగా కూడా మన సాంప్రదాయాన్ని ముందుకు తీసుకెళ్లే విధంగా ఈరోజు తీర్థం ఈరోజు పినారిపాలెంలో జరుగుతుందంటే మిగతా వాటి నుంచి కానీ మీ కుటుంబ సభ్యులు కానీ అందరూ కూడా ఇక్కడికి వచ్చి పాల్గొనడం జరుగుతారు. అందుకే ఇలాగే తీర్థాలు ఎన్నో జరుపుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుతున్నాను. అలాగే ప్రభుత్వం తరఫున అంటే నేను ఈ రోజు ఉదయమే చెప్పాను, బ్రహ్మలింగేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళాం, అక్కడ ప్రమాణ స్వీకారాలు జరిగాయి. జరిగినప్పుడు నేను ఒకటే చెప్పాను, ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, నరేంద్ర మోడీ గారు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ రోజు మన పండుగలు కానీ మనకు జరుగుతున్న సాంప్రదాయాలు కానీ ఈ నర్సీపట్నం నియోజకవర్గంలో మరింత భారీ ఎత్తున చేస్తున్నాం. మన సంక్రాంతికి కూడా గొప్ప గొప్ప సింగర్లు తీసుకురావడం కానీ, మ్యూజిక్ డైరెక్టర్లు తీసుకురావడం కానీ, అయ్యప్ప స్వామి ఉత్సవాలు చేసి ఆ ఉత్సవాల సందర్భంగా వేదిక మీద సత్కరించడం కానీ, ఐపీఎస్ ఐఏఎస్ తీసుకొచ్చి ఎంతో మందికి ఆదర్శంగా నిలిచడం కానీ, ఈ విధమైన కార్యక్రమాలు ఎన్నో చేస్తున్నాం. నేను నిన్న కూడా చెప్పాను, మొన్న కూడా చెప్పాను, మన పెద్ద చెరువు దగ్గర నూట ఎనిమిది అడుగుల పైన పార్వతీ పరమేశ్వర విగ్రహం కూడా రాబోతుందని చెప్పాను. ఈరోజు నర్సీపట్నం నియోజకవర్గంలో రూపురేఖలు మారిపోతుంది. ఆ శివుడు దయ వల్ల నర్సీపట్నం నియోజకవర్గం అత్యంత ఉన్నత స్థాయిలో దేశంలో ఉంటది. అది సనాతన ధర్మాన్ని కాపాడే విధంగా ఉంటది. కాబట్టి ఆ ఊరిలో ముందుకెళ్తున్నాం. కాబట్టి నేను యువతకు కోరుతుంది ఏంటంటే, యూత్ అన్నప్పుడు పద్దెనిమిది ఏళ్ళ నుంచి ముప్పై ఐదేళ్ళు లోపల ఉండేవారు కూడా ఈ యూత్ లోకి ఎంటర్ అయ్యి ఎట్టి పరిస్థితుల్లో కూడా సాంప్రదాయాలను ముందుకు నడిపించే విధంగా మీరు ముందుకు తీసుకెళ్లాలని చెప్పి ఈ సందర్భంగా ఇక్కడ ఉన్న పెద్దలందరినీ కోరుతున్నాను. రానున్న రోజుల్లో ఏ ఏ వ్యక్తులైతే ఇక్కడ వేదిక మీద నించున్నారో ఆ వ్యక్తులే మిమ్మల్ని కడుపులో పెట్టుకొని కాపాడుతూ అదే విధంగా ఈ కార్యక్రమాలు తీసుకెళ్లాలని ఒక ఆశయంతో ముందుకెళ్తూ, అలాగే నాకు ఎప్పుడు కూడా అంటుంటారు, మన కార్యక్రమాలు ఏదన్నా మన వార్డులో వచ్చినాయి ఎట్టి పరిస్థితుల్లో కూడా చేయడానికి అని చెప్పి ఇంటికి వచ్చి కూర్చొని మరీ అడుగుతూ ఉంటారు. అలాంటి నిక్కచ్చిగా పద్ధతిగా ఒక రెస్పాన్సిబిలిటీ తీసుకునే నాయకులు ఎప్పుడు కూడా మీ దగ్గర పెట్టుకుంటే ఎప్పుడు కూడా ఈ ఉత్సాహంతో ముందుకు తీసుకెళ్తారని చెప్పి ఈ సందర్భంగా సవినయంగా మనం చేసుకుంటూ, నాకు ఇంత మంచి అవకాశాన్ని ఇచ్చి ఈ వేదిక మీద ఈ పినారిపాలెం యూత్ కానీ పెద్దలు కానీ అందరూ కూడా ఈ విధంగా సత్కరించి నన్ను ఈ విధంగా ఆహ్వానించినందుకు వారికి శిరస్సు వచ్చిన హృదయపూర్వక కృతజ్ఞతలు నమస్కారాలు తెలుపుకుంటూ, ఏ ఆటంకాలు లేకుండా అన్ని విధాలుగా ఉత్సాహంతో మీరు అందరూ కూడా ముందుకు తీసుకెళ్లాలని చెప్పి ఈ సందర్భంగా మీ అందరినీ కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. Thank you very much.
Yeah.